Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. మంత్రి అంబటి రాంబాబు గారు డాన్స్ ఇరగదీశారు.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది. అది
సంక్రాంతి సంబరాలు. మరి ఈ సంక్రాంతి సంబరాలు అనగానే ఎవరికాళ్ళు కొంచెం హడావుళ్ళు చేస్తా ఉంటారు, డాన్స్ చేస్తూ ఉంటారు. అయితే మంత్రి గారు కూడా డాన్స్ చేస్తా ఉంటారు, అది మనం సర్వసహజమే అని అనుకోవాలి. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఆయన మరి డాన్స్ వేశారు కదా, ఆ డాన్స్ వేసిన దానిపైనే సెటైరికల్ గా ప్రతిపక్షాలు గళం విప్పినాయి. దానికి తగినట్టుగా బ్రో సినిమాలో కూడా ఏదైతే పృథ్వీరాజ్ చేశారు కదా క్యారెక్టర్, ఆ శ్యాంబాబు అనేది, సో దానిని ఆయన ఉద్దేశించి ఆ క్యారెక్టర్ చేశారని చెప్పేసి ఆయన మండిపడి చివరికి బ్రో కలెక్షన్స్ గురించి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడారు. అంటే ఆయన ఎంత హర్ట్ అయ్యారో ఆలోచించండి. అఫ్ కోర్స్ ఆ బ్రో సినిమా కలెక్షన్ రాలేదు రాలేదు అంటానే అంబటి రాంబాబు గారే కొంత కలెక్షన్ వచ్చేలాగా హెల్ప్ చేశారు, అది వేరే విషయం. అయితే ఆయన మామూలుగా డ్యాన్స్ వేయటం, ఆయన మంచి కళాకారుడే, వాక్చాతుర్యం గలవాడు, అదేవిధంగా నటనా కౌశల్యం అన్నీ ఉన్నాయి. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆయన అసెంబ్లీలో మాట్లాడే తీరు కావచ్చు, ప్రెస్ మీట్ లో సెటైర్స్ వేసే విధానం కావచ్చు, ఇవన్నీ సరే బాగానే ఉంటుంది. కానీ వాటి వల్ల ప్రజలకేం ఉపయోగం ఉండదు. సో గత సంవత్సరం ఇలాగే డ్యాన్సులు వేశారు, చాలా వరకు కూడా విమర్శలు వచ్చినాయి, సరే అయిపోయింది. సరే పోయినసారే విమర్శలు వచ్చినాయి కదా, మరి ఈసారన్నా కొంచెం సెటరేట్ చేసుకుందాం అన్న ఆలోచన ఉండాలి. పైగా మంత్రిగానే ఉన్నారు కదా, మరలా ఇప్పుడు డ్యాన్స్ వేస్తున్నారు. అయితే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఆయన ఒక పాట రాయించుకొని ఆ పాట వాళ్ళకి ఎవరైతే ఆయన విమర్శించారో దానికి సెటైరికల్ గా ఉండేలాగా ఈయన శ్రామికుడు, సేవకుడు, ఆ సైనికుడు ఈ టైప్ లో ఏవేవో పెట్టేసుకొని సో పాట రాయించేసుకుని దానికి తగినట్టుగా స్టెప్లు వేయటం అనమాట. ఈయన శ్రామికుడు అంట, సేవకుడు అంట, సైనికుడు అంట. ఓకే రైట్, బాగానే ఉంది, పాట బాగానే ఉంది, బ్రహ్మాండంగా మీ స్టెప్స్ కంపోజింగ్ కూడా అంతా బాగానే ఉంది. కాకపోతే మీరు పడిన శ్రమ ఏంటి, చేసిన సేవ ఏంటి, అది ప్రజలు గుర్తిస్తారుగా. సరే మంత్రిగా రాష్ట్రం మొత్తం ఎంత సేవ చేశారు, ఎంత శ్రమ పడ్డారు అనే దానికంటే కనీసం మీ నియోజకవర్గ ప్రజలకు తెలుస్తుంది కదా మీరు ఎంతవరకు కష్టపడ్డారు అనేది. మరి అంత కష్టపడినప్పుడు ఇదే మీ నియోజకవర్గంలోని సొంత క్యాడరే అంబటి రాంబాబు గారికి టికెట్ ఇవ్వద్దు అని చెప్పేసి స్వయానా తాడేపల్లి ఆఫీస్కి వచ్చి మరి ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు? ఒకటి. అదేవిధంగా నియోజకవర్గంలోనే వేరే వర్గం వీళ్ళకి సపరేట్ గా మొన్న జరిగిన ఈ యొక్క వన సమారాధనలు జరిగింది కదా, భోజనాలు జరుగుతూ ఉంటాయి కదా కార్తీక మాసంలో, అప్పుడు సపరేట్ గా తోటల్లో మీటింగులు పెట్టారు కదా అంబటి రాంబాబు గారికి వ్యతిరేకంగా. మరి వాళ్ళు ఎందుకు పెట్టినట్లు అవన్నీ గ్రహించలేదా? ఇవాళ పాట రాపించుకుని స్టెప్లు వేసినంత మాత్రాన మరలా టికెట్ కేటాయిస్తారు లేదా గెలుస్తాం అనే అవకాశం ఉందా అనుకుంటారా? ఎన్నికలకి ఎంత సమయం ఉంది? నెలల వ్యవధిలోనే ఉంది. నెల కూడా కాదండి, రోజులు పట్టుమని వంద రోజులు లేవు. ఈ వంద రోజుల్లో ఎలక్షన్స్ పెట్టుకొని ఇక్కడ సరే డాన్స్ వేస్తే వేసుకోవచ్చు, తప్పేం కాదు, దానికి తప్పు పడటానికి లేదులే. కానీ ఇక్కడ ప్రజలకు ఏం చేసామనేది ఇంపార్టెంట్.
ఒక నీటిపారుదల శాఖ మంత్రిగా మీరు ఏ ప్రాజెక్టులు ఎంత నిర్మాణం పూర్తి చేశారు, ఇంకెంత పెండింగ్ ఉన్నది, ఎన్ని కోట్లు తీసుకొచ్చి ఆ ప్రాజెక్టును పూర్తి చేపిస్తున్నారు, ఆ బకాయిలు ఏమైనా ఉన్నాయా, వాటికి సంబంధించి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి ఇది ఈ డ్యామ్ పరిస్థితి ఇది, ఈ ప్రాజెక్ట్ పరిస్థితి ఇది మరి అని చెప్పేసి మాట్లాడకుండా చెప్పాలి కదా. కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారని మీరే చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా కానీ అవ్వలేదంటారు. మరి ఎట్లా ఇది? ఎప్పుడు రెండు వేల నాలుగు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై సంవత్సరాలు. సరే, మధ్యలో వేరే వాళ్ళు పరిపాలించారు, అవి ఇవి అని తప్పించుకోవచ్చు. సరే, కాంగ్రెస్ పార్టీయే కదా, మీరు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఉంది. మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు మాత్రమే మిస్ అయింది. ఏది? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఏంటిది అధికారం? నేను అనేది నిర్మాణం కాదు. సో ఇంకా నిర్మాణం పరంగా లెక్కేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే ఎంతో కొంత వేగవంతంగా జరిగింది. ఆ మాత్రం జరిగిన దానికైనా సరే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన దానికి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు పూర్తి చేస్తాం, ఇరవై ఇరవై ఒకటి అన్నారు, ఛాలెంజ్ అన్నారు. మీరే అంటే మీ ముందు అదే శాఖకు సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ మామూలు ఛాలెంజ్లు చేయలే ఆయన. ఆ ఛాలెంజ్లన్నీ ఎటుపోయినాయో ఆయన ఏమైపోయాడో ఎవరికి తెలియదు. ఇక్కడ కావాల్సిందంటే ఆయన ఏమైపోయినా పర్వాలేదు, ఎటు వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ప్రజలకి ఇచ్చిన హామీలు మాటలు మాత్రం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత సదరు ఆ శాఖ మంత్రిగా వాళ్ళపైన ఉన్నది. అఫ్కోర్స్ ఇప్పుడు మాజీ మంత్రి అదే తప్ప నేను ఇప్పుడు మాజీ మంత్రిని అయిపోయాను, నాకేం తెలుసు దాని గురించి అని చెప్పేసి అన్నది ఆయనే. ఆ మంత్రి పదవి పోయిన రెండో రోజు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి సబ్జెక్ట్ కరెక్షన్ లేదా తర్వాత రోజు పెట్టేసి ఇప్పుడు నేను మంత్రిని కాదు కదప్ప అని అంత తప్పించుకోవడానికి చెప్పే మాటలు ఇవి. ఎంతవరకు తప్పించుకుంటారు, ఎంతమంది తప్పించుకుంటారు, ఎన్ని రకాలుగా తప్పించుకుంటారు? అంతేగాని మేము నిర్మాణం చేస్తాము, ఈ మాటలు ఈ ఛాలెంజ్లన్నీ ఉత్తిత్తి అని చెప్పేసి ప్రజలు భావిస్తా ఉన్నారు కదా. మొదట్లో మీరు ఇచ్చిన ఆ ఛాలెంజ్లకి, మీరు పెట్టిన కండిషన్స్కి, మీరు మాట్లాడిన విధానానికైతే ప్రజలు అబ్బా బ్రహ్మాండంగా చేస్తారేమో, ఇక తిరుగులేదు, మనకి మన కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి అనే భావనలో వాళ్ళు ఉన్నారు. అక్కడ నుంచి అసలు ఏదో పైన పటారం లోన లోటారం అన్నట్టుగా అక్కడ మాటలు మాత్రం బ్రహ్మాండంగా ఛాలెంజ్లు వచ్చినాయి. తీరా పనుల పరంగా చూస్తే ఇంచు కూడా ముందుకు జరగల. మరి దీన్ని బట్టి ఏమనుకుంటారు ప్రజలు? అంతే, మాటలు చూస్తే కోటలు దాటితే పని చూస్తేనేమో ఇక్కడ పేట దాటదు అన్నట్టుగా ఉంటది. సో ఇక్కడ ప్రజలకి కావాల్సింది మీ మాటలు, మీ ఛాలెంజ్లు ఎవరికి అవసరంలా, కానీ ఇక్కడ ఆ పనులు ఎంతవరకు పూర్తయ్యాయి? మరి అంబటి రాంబాబు గారు, మరి అనిల్ కుమార్ యాదవ్ గారి తర్వాత ఆయనే వచ్చారు, బాధ్యత స్వీకరించారు. స్వీకరించిన తర్వాత ఏం చేశారు అంటే మరలా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుని ప్రెస్ మీట్లు పెట్టడాలు, లేదా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడతాలు, లేదా ఆ కూటమికి సంబంధించిన వ్యవహారాలు, అంతర్గతంగా వాళ్ళకి ఏం జరుగుతుంది ఏంటి అనేది ఈయనే చెప్పటాలు, ఇవన్నీ జరుగుతాయి. సరే, రాజకీయ విమర్శలు చేసుకోండి, కానీ ముందు ప్రజలకు ఏదైనా చెయ్యండి. ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలు మనల్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టారు.
మరి అటువంటి ప్రజల్ని అవమానించేలాగా మనం పరిపాలిస్తే చివరికి ప్రజలు సిగ్గుపడుతున్నారు కదా, మేము అనవసరంగా ఈయన గెలిపించారనే భావన కూడా కొంతమంది కలుగుతా ఉన్నది. నాకు ఇదే సత్తెనపల్లిలో చాలా మంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళు నేను అడుగుతున్నా, ఏంటి ఎట్లా ఉంది, ఏంటి పరిస్థితి, మీ మంత్రి గారు ఏమైనా పని చేస్తున్నారా అంటే ఎక్కడా పని లేవు, నడవట్లేదని. పైగా దీనికి తగినట్టుగా ఆరోపణలు ఉన్నాయి కదా. ఓ వ్యక్తి చనిపోతే అప్పుడు ఆ డ్రైనేజీలో దాంట్లో పడిపోయి మరి ఆ వ్యక్తికి ఎక్స్గ్రేషియా వస్తే ఆ ఎక్స్గ్రేషియాలో డబ్బులు అడిగారని చెప్పేసి వాళ్లే స్వయాన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు కదా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, సీఎం రిలీఫ్ ఫండ్లో ప్రతి దాంట్లో కూడా మరి ఆయన వాటాలు అడుగుతున్నారు అని చెప్పేసి వాళ్లే స్వయానా చెప్తున్నారు. సో ఈ విధంగా ఇక్కడ ఎన్ని జరుగుతున్నా కానీ మాకేమి సంబంధం లేదు, సరే జరగాల్సిందేదో జరిగిపోద్ది, ప్రజలు ఏం పెద్దగా ఆలోచించరు పట్టించుకోరు అంటే మాత్రం సమస్య లేదు. ప్రజలు ప్రతి ఒక్కటి గుర్తుంచుకుంటారు, ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. సో ప్రజలెంత పిచ్చోళ్ళేం కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఏం మిస్ అయ్యారు, ఆ మిస్ అయింది ఎంత పర్సంటేజ్ అనేది కూడా వాళ్ళు గమనించారు. సో అందు గురించి అటువంటి తీర్పిచ్చారు. ఇప్పుడు మీరు ఎంత పర్సంటేజ్ మిస్ అవుతున్నారు అనేది కూడా వాళ్ళకి పూర్తి అవగాహన ఉన్నది. సో ఆ మాత్రం ప్రజలకి నాలెడ్జ్ లో లేకుండా లేక వాళ్ళకి అవేర్నెస్ లేకుండా ఉండారు అనుకుంటే అది పొరపాటే. పైగా ఇక్కడ ప్రతి అంశం ఇవాళ సోషల్ మీడియాలో క్షణాల్లో వచ్చేస్తా ఉంది. ఎవరు ఏ క్షణంలో ఏం చేస్తున్నారు, ఏ విధంగా హామీలు ఇచ్చారు, కానీ ఆ హామీలు నిలబెట్టుకోగలుగుతున్నారా లేదా, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఇప్పటికైనా కానీ అంబటి రాంబాబు గారు దయచేసి ఈ వంద రోజుల్లో అయినా సరే వీలైనంత వరకు మీ చేతిలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేసేయండి. అలా కాకుండా మీరు ఇంక అదే విధానంలో మేము ఉంటాము అని చెప్పేసి అంటే మాత్రం ఏ మాత్రం ప్రజలు ఇష్టపడట్లేదు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. సో ఇది మొత్తానికి అంబటి రాంబాబు గారు అయితే సంక్రాంతి సంబరాలకి ఒక పాట రాపిచ్చి మరి ఇక్కడ ముఖ్యంగా మెన్షన్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఈ పాటలో ప్రజలకు చెబుతున్నది ఎట్లాగుంది అంటే నేనే సూపర్, నేనే తోపు, ఇక నన్ను మించి ఎవరు లేడు అన్నట్లుగా ఆ పాటను రాపించుకున్నారు. సరే, అది ప్రజల్లో చాలా వరకు కూడా సెల్ఫ్ డబ్బా కొట్టించుకున్నాడు అన్నట్లుగా అనిపిస్తా ఉన్నది. సరే, ప్రజలకు అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకి తెలుసు, నాయకులకి తెలుసు, అసలు అంబటి రాంబాబు గారికి ఈసారి అక్కడ సీట్ ఇస్తారో ఎవరో ఏం జరుగుతుందో కూడా మరి చూడాలి. మొత్తానికి అంబటి రాంబాబు గారు అయితే ఈసారి సంక్రాంతికి కూడా అదే విధానంలో ఆయన డ్యాన్స్ వేసి ఇచ్చేశారు. మరి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు మరలా డ్యాన్స్ వేయడం పైన ప్రజలకు ఏమైనా ఉపయోగమా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.